Brothers and sisters, praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ఈ వీడియోలో నిర్గమకాండం గురించి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు తెలుసుకుందాము. మోసే రాసిన రెండవ గ్రంథమే నిర్గమకాండము. ఈ గ్రంథము రాయడానికి గల ఉద్దేశము ఐగుప్తు నుండి విడిపింపబడిన ఇజ్రాయేలీలను గూర్చి, వారు ఒక దేశముగా రూపొందించబడను గూర్చి వ్రాయబడింది. ఇది ఆదికాండము యొక్క రమారమి కాలఘట్టమైన క్రీస్తు పూర్వము పద్నాలుగు వందల ఎనభై నుండి పద్నాలుగు వందల పది మధ్యలో వ్రాయబడింది. నిర్గమకాండంలో ముఖ్యమైన వ్యక్తులు మోషే, మిర్యాము, ఫరో, ఫరో కుమార్తె, యిత్రో, అహరోను, యెహోషువ, బెసలేలు, అహోలీయాబు. ఈ గ్రంథంలో ముఖ్యమైన స్థలాలు ఐగుప్తు, గోషెను, నైలు నది, మిద్యాను, ఎర్ర సముద్రము, సీనాయి, సీను అరణ్యము, సీనాయి కొండ. ఈ గ్రంథం యొక్క ప్రత్యేకత ఏంటంటే పాత నిబంధనలోని అన్ని గ్రంథాల కన్నా అధికమైన ఎక్కువ అద్భుతాలు వ్రాయబడిన గ్రంథం ఇది. పదాజ్ఞలు ఈ గ్రంథం యొక్క ప్రత్యేక అంశముగా ఉన్నది. ఇంకొంచెం మనం ముందుకెళ్ళినట్లయితే, ఒక దాస్య జనము వినుటకు వేగిరపడు విశ్వసించునట్లు పొంగి పొరలు సొంపైన మాటే విడుదల యాత్ర అనేది. నిత్యము మనసులో పాడుచుండు పాటవలే ఇజ్రాయేలీల యొక్క జీవిత ప్రయాణములో ధ్యానించు ఒక మధుర గీతమే నిర్గమకాండ జ్ఞాపకములు. ప్రపంచమంతటను పస్కా పండుగ ద్వారా ఈ జ్ఞాపకాలు నూతనపరచబడుచున్నవి. ఆది కాండము యొక్క కొనసాగింపే నిర్గమకాండము. ఆది కాండంలో వివరించబడిన రీతిగా క్రీస్తు పూర్వము ఇరవయవ శతాబ్దములో ఆనాడు జీవించుచున్న అనేక మంది జనులలో నుండి దేవుడు పిలిచి వేరు చేసిన అబ్రహాము అను గోత్రనాయకుని మూడవ తరములో ఉద్భవించిన వాడే దేవుని చేత ఇజ్రాయేలు అను నూతన పేరు పెట్టబడిన యాకోబు. ఈ యాకోబు యొక్క ప్రియపుత్రుడు యోసేపు. యోసేపు ఐగుప్తు యొక్క ప్రధాన అధిపతి. యోసేపు చరిత్రకు ముగింపుగా ఆదికాండము తెరపడినది. ఆదికాండానికి నిర్గమకాండానికి మధ్యనున్న మౌన కాలమునకు మూడున్నర శతాబ్దాల కాల వ్యవధి ఉంది. ఈ కాలఘట్టంలో డెబ్బై మందిని కలిగిన ఇజ్రాయేలు యొక్క చిన్న కుటుంబము గొప్ప అభివృద్ధితో ఇరవై లక్షల మంది గల గొప్ప జనసమూహముగా వృద్ధి పొందారు. ప్రభుత్వంలో మార్పులు ఏర్పడటం వలన ఇజ్రాయేలుల జీవితము ఆకాశములోని కారు మేఘముల వలె గుంపైనది. ముద్దుగా పెరిగిన వారు శత్రువులుగాను బాధింపబడు బానిసలుగా అయ్యారు.
నిర్గమకాండపు సమకాల చరిత్ర ఈ కాలఘట్టాన్ని గూర్చి మరికొంత సమాచారం అందిస్తుంది. నిర్గమకాండ గ్రంథ పరిశోధన. మోషే వ్రాసిన ఐదు కాండములలో ఈ గ్రంథము రెండవది. ఈ గ్రంథానికి సెప్టువజింట్ అనువాదకులు నిర్గమకాండమని పేరు పెట్టారు. దేవుడు ఫరో దాస్యంలో నుండి ఇజ్రాయేలీయులను విడిపించుటకు తీర్మానించెనని దేవుడు మోషేను పేరు పెట్టి పిలిచి కార్యములను బయలుపరిచినప్పుడు తెలుసుకున్నాడు. తరువాత ఇజ్రాయేలీయులకును ఐగుప్తీయులకును దేవుని యొక్క మహిమ బయలుపరచబడు స్థితిలో ఐగుప్తులో ఒక క్రమపద్ధతి ప్రకారము పది తెగుళ్లను పంపుట ద్వారా ఇజ్రాయేలీయులకు విడుదల అనుగ్రహించబడింది. పగటిలో మేఘస్తంభమును, రాత్రిలో అగ్నిస్తంభమునై కాపుదలగా దారి చూపుట వలన మోషే నాయకత్వంలో వారు ఎర్ర సముద్రమును దాటారు. సీనాయి చుట్టుప్రక్కలనున్న అరణ్య ప్రాంతమును చేరిన తర్వాత సుమారు ఒక సంవత్సరమును మించి అక్కడ నివసించారు. దేవుడు తన నిబంధనను వారితో ఏర్పరచుకున్నాడు. ఈ విధముగా దేవుని యొక్క బహుశ్రేష్టమైన ప్రత్యక్షతను మోషే ద్వారా ఇజ్రాయేలీయులు పొందారు. దాస్యము చేత చెదిరిపోయిన ఒక గొప్ప సమూహము మోషే నాయకత్వములో క్రమబద్ధమైన స్వేచ్ఛా జనముగా దేవుడు రూపాంతరపరిచినది మరొక ఆశ్చర్యకార్యము. ఐగుప్తు దాస్యములో నుండి ఇజ్రాయేలీయులను కలిగిన ఆశ్చర్యమైన విడుదల రాబోవు తరముల వారు గుర్తించడానికి ప్రతి సంవత్సరము ఆచరించేటట్లు పస్కా పండుగను దేవుడు ఏర్పరిచాడు. దేవుడు తన ప్రజల కొరకు చేసిన విశేష ఆధారమైన ఈ విమోచన కార్యము ఇజ్రాయేలీయుల పూర్వ చరిత్రలోనూ కావ్యములోనూ నెలకొన్నది. దేవునికి ఇజ్రాయేలీయులకు నిబంధన ద్వారా ఒక సంబంధం ఏర్పరచబడింది. ఆ నిబంధన యొక్క క్రమ పద్ధతిని బట్టి దేవుని పరిశుద్ధ జనముగా ఇజ్రాయేలీయులు అంగీకరించబడినారు. దేవుని ఎదుట హృదయపూర్వకమైన తగ్గింపు, విధేయత ద్వారా వారు పరిశుద్ధ జాతిగా జీవించవలసి వచ్చింది. ఈ ఉద్దేశమును నెరవేర్చడానికి పది ఆజ్ఞలు, నాయకత్వము, ప్రత్యక్ష గుడారము మార్గదర్శకాలుగా ఉన్నవి. ఇప్పుడు మనం ఈ వీడియోలో నిర్గమకాండము గురించి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు తెలుసుకున్నాము. రానున్న వీడియోలో నిర్గమకాండములోని ప్రాముఖ్యమైన స్థలాలను గురించి తెలుసుకుందాము. అంతవరకు సెలవు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.